నిమ్న వర్గాలు ఆయన, ఇంకా కింది వర్గాలు ఆయన ఉండు. ఈ చచ్చిపోయిన ఎనిమిది మందిలో ఒక రెడ్డి ఉంటే ఊకుందా ఇయ్యాల? ఆ సొరంగంలో ఒక రెడ్డి శవం ఉంటే ఊకుంది రవిలంతా. యాభై ఆరు రోజులే అలా శవాలు కూరుకుపోయింది, ఒక్కడు పత్తలేడు. ఆ కోరెడ్డి వెంకరెడ్డి అని ఈ ఎస్ఎల్బిసి నా పుణ్యాన్ని అవుతుందని ఫస్ట్ పోయి పోటీ వాళ్ళు దిగి వచ్చిండు. అలా మంది చచ్చిపోయి రాగానే మళ్ళా టెంకల పోతున్నాడు. ఇక ఇప్పుడు పోయి కాలిఫోర్నియా కాడున్నాడు ఆ సారు, కాలిఫోర్నియా కాడికి పోయిండు ఆయన. మొత్తం పొద్దంతా స్విచ్ ఆఫ్లే ఉంటుండట ఆడ. ఇక ఇటు రేవంత్ రెడ్డి గారు బృందాన్ని వేసుకొని పోయిండు ఇక్కడ జపాన్. ఏం చేసిరా అంటే వెయ్యి కోట్ల పెట్టుబడులట. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి, నువ్వు గత దూరం ఎందుకు పోయినావా? తెలంగాణ రాష్ట్రంలో రెండు కోట్ల మంది రెండు కోట్ల మంది బీసీలు ఉన్నారు. ఒక చాయ్ పైసలు వారేస్తే ఇరవై వేల కోట్లు, రెండు రెండు ఎన్ని కోట్లు అయితే మా దగ్గర. కానీ మేము ఇద్దాం కదా, గంత దూరం ఎందుకు ఉరికినావు? అడిగితే మేము ఇవ్వకపోదుమా? ఇక నిన్న మొన్న వాళ్ళు ఒక నైరాశ్యానికి వచ్చేసి అరే ఇక అయిపోయినట్టుంది రా మన పని. ఈ బీసీలంతా కిన్ని కులాలు ఏమైనా కలిస్తే అనుకురా, కిన్ని సంఘాలు కలిస్తే అనుకురా, ఏడ చూసినా బీసీలంతా ఇలా చర్చకు వచ్చేసరికి ఇక లాభం లేదు, లాభం లేదని ఇక ఒక ఆయన అంటాడు, ఈ జిల్లా ఆయన్నే అన్న, మరి మీ మీరు తీసుకోగా మిగిలిన ఏం చేస్తారన్న అని అడుగుతున్నాడు. మీ మీరు తీసుకోగా మిగిలిన ఏం చేస్తారంటున్నాడు. మీ పిల్లల్ని చేసుకున్న మా వాళ్ళకి ఇస్తామని చెప్పాడు. అంటే వాళ్ళకు ఎంత ఆగమైతా ఉన్నారు చూడ్రి వాళ్ళకు. సరే, ఓ కార్యక్రమం, మంచి కార్యక్రమం నాగర్ కర్నూలు నుంచి అంకురార్పణ జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం నాగర్ కర్నూలులో ప్రారంభమై నాగర్ కర్నూలే కాదు, ఈ రాష్ట్రం నలుమూలలకు చేరాలే. ఈ బీసీ ఉద్యోగ సంఘాలు, ఈ బీసీ ఉద్యమకారులందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇలా ఉద్యోగ సంఘాలు మీటింగ్ పెట్టుకొని మనందరినీ రండయ్యా అని చెప్పి ఇలా వేదిక మీద కూర్చుండ పెడితే ఇలా మనకు ఆ గౌరవం. కాబట్టి ఈ ఉద్యోగ సంఘాలు ఏ కార్యక్రమం తీసుకున్నా ఈ ఉద్యోగ సంఘాల వెనకాల ఈ బీసీ సమాజం అంతా నిలబడి బీసీ సమాజం అంతా నిలబడి వాళ్ళ కోసం మనం ఉన్నామనేటువంటి మాట చెప్పాల్సిందిగా మీ అందరినీ కోరుతూ ఇక అసలు కార్యక్రమంలోకి వెళ్దాం. సోదరులారా, ఇవాళ నిన్ననే నేను ఒక లిస్టు బయట పెట్టిన, డెబ్బై ఆరు పేజీల లిస్టు. బహుశా ఎవరైనా చూసి ఉంటారు ఇక్కడ, చూసిరా? డెబ్బై ఆరు పేజీల లిస్టు బయట పెట్టినా. ఇవాళ మళ్ళీ ఒక మూడు పేజీల లిస్టు బయట పెట్టినా. ఆ లిస్టు సంగతి ఏందో చాలా మంది ప్రజానీకానికి తెలిసింది. ఇప్పటి వరకు వాళ్ళ గోత్రం, నక్షత్రం, వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు ఆ స్థాయిలో తీసినోడు ఎవరు లేడు, నేనే తీసి బయట పెట్టాను. మరి ఉద్యోగస్తులు ఏమడుగుతా ఉన్నాం మేము? నలభై రెండు శాతం రిజర్వేషను నీవు చెప్పిందే, మేము కోరింది కాదు. ఇంకా నీవు చెప్పినటువంటి రిజర్వేషన్నే మాది మాకు వచ్చిన తర్వాత నీ సావు నువ్వు సావు. కానీ ఇలా మన సోదర కులాలైనటువంటి ఎస్సీలకు వర్గీకరణ చేస్తాం, ఉద్యోగ నోటిఫికేషన్ పోతామని చెప్తా ఉంటే మరి బీసీలు ఏం చేస్తున్నారు? బీసీలు ఏమన్నా చూస్తూ కూర్చుంటారు అనుకున్నావా? నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకుండా ఉద్యోగాలు భర్తీ చేస్తారట. ఈడ ఉన్నోళ్ళ ఒక మాట చెప్పండి, ఎనిమిది లక్షల ఆమ్దాలు ఉన్నోడు పేదోడట, రెండు లక్షల ఆమ్దాలు ఉన్నోడు బాగా బలిసినోడట. ఈ చట్టాలు చేసుకొచ్చారు వీళ్ళంతా దొంగలు కలిసి. ఈడబ్ల్యూఎస్ కోటా కింద ఎంత ఎంత బాలస ఎనిమిది లక్షల రూపాయలు. ఎనిమిది లక్షల రూపాయలు ఉన్న రెడ్డి ఆయనకేమో చిన్న ఉద్యోగం ఇవ్వాలట. రెండు లక్షల రూపాయలు సంపాదించేటువంటి బీసీ రెండు లక్షలు సంపాదిస్తుంది కదా, ఇంకెందుకు అంటున్నావు? ఏం రిజర్వేషన్లు? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను పాతాళ లోకంలోకి పాతి పెట్టే బాధ్యత తీన్మార్ మల్లన్నగా మీ బిడ్డగా నేను తీసుకుంటా ఉన్న దాన్ని ఎట్టి పరిస్థితిలో మనుగడ సాగనివ్వం. అలాగే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకుండా నువ్వు ఏ నోటిఫికేషన్ కన్నా పోతే నీ కుర్చీ గుంజేస్తాం, నీ కుర్చీ గుంజేస్తాం. రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఐదేళ్ల దాకుంటావు అనుకున్నాం, కానీ ఈ నోటిఫికేషన్ వేసి బీసీలకు అన్యాయం చేస్తే నీ పదవి కాలం ముగిసిపోయినట్టే, రేపో మాపో గుర్తుపెట్టుకో. సరే, పెద్దగా నాలెడ్జ్ లేకున్నా ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు చేసింది కదా అని సీఎం అనుకున్నాం. ఏ పెద్దగా ఏం లేదు, ఆయనకున్న నాలెడ్జ్ వేరే రంగం నాది, ఆయనకు ఉన్నది పరిపాలనా రంగం ఏం లేదు అనుభవం ఆయనకు, ఆయనకున్న రంగం వేరే. మోసం, కుట్ర, నయవంచన ఈ రంగాలలో ఆయనకున్నది.
ఆయన వ్యాలిడిటీ కూడా మనకు తెలుసు. చైనా వస్తువు ఎంత గ్యారంటీ ఉంటుందో ఆయన పరిపాలన అంత గ్యారంటీ, అంతకంటే మిక్కిలి ఏముండదు. కానీ నీకున్నటువంటి లలిత కళల్లోంచి బీసీలను మోసం చేసే విధంగా నువ్వు ఇలా మా కులగణన లెక్కలు తప్పు చేసి మా కులాల లెక్కలు ఇలా కొండారెడ్డిపల్లి నుంచి మన సోదరుడు చెప్పారు. ఏడి లేవు. మీ ఊళ్ళో ఎవరి జనాభా ఎక్కువ ఉంటుంది? బీసీల జనాభా ఎక్కువ ఉంటుంది. మీ ఊళ్ళో బీసీల జనాభా ఎంత ఉంటుందన్న అందాజు చెప్పే, నువ్వు ఎంపీపీ కదా. పదమూడు వందలు బీసీలు ఉంటారు. రెడ్లు ఎంతమంది ఉంటారు? ఫోర్ హండ్రెడ్ రెడ్లు ఉంటారు. ఎవరు కావాలి సర్పంచ్ అంటే? బీసీలే కావాలిగా. ఇక అది మనసులో పెట్టుకో మైక్. ఇక్కడ నల్లమల నుంచి వచ్చిన అంటాడు ముఖ్యమంత్రి, నల్లమల నుంచి వచ్చిన పులిని అంటాడు. మేమైతే బోర్ తయారీ పెట్టాము నీకు. దూరము దాన్ని ఏం చేస్తాం? బోర్ల బంధిస్తాం కదా. ఎక్కడి పులి, ఏం కథ? నీ లలిత కళ తెలియదు ఎవరికి, నువ్వు ఏం పని చేస్తావో తెలియదు ఎవరికి. ఇలా బీసీ రిజర్వేషన్లను నువ్వు గిల్టీగా మోసం చేస్తా అంటే ఈ స్థాయిలో మా విమర్శలు ఉన్నాయి. ఒక ఆయన సిట్టు రాసిచ్చిపోయాను, మల్లన్న నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు, నేను చంపుతారేమో అనుకుని. నా నుంచి వాళ్ళని ఎవడన్నా కాపాడాలి కానీ తీన్మార్ మల్లన్నకి ఏమవుతుందా? ఇలా తీన్మార్ మల్లన్న మీరు గుండె మీద చేసుకొని చెప్పండి, అరవై డెబ్బై ఏళ్ళ నుంచి మన బీసీ ఉద్యమాలు జరుగుతూ ఉంటే ఇటీవల కాలంలో బీసీలంతా ఒక్కచాట.